వెన్నుపోటు దినం నాలుగవ తేదీ నిర్ణయించిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఇక్కడికి మన జిల్లా అధ్యక్షురాలు ఉషాశ్రీ చరణ్ గారు రావడం, నేను అలాగే ముఖ్య నాయకులైన శ్రీనివాస్ రెడ్డి గారు, చాంద్ బాషా గారు, వజ్రభాస్కర్ రెడ్డి గారు, ప్రణీత్ గారు, శ్రీకాంత్ గారు, ఇంకా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ముఖ్య నాయకులు, మండల కన్వీనర్లు, పాత్రికేయులు అందరూ కూడా అందరికీ కూడా నమస్కరిస్తూ, మనము అనాదిగా కూడా మోసపోతానే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి గురించి మీ అందరికంటే నాకు ఎక్కువ బాగా తెలుసు. ఇరవై ఐదు సంవత్సరాలు ఆయనతో పాటు కలిసి తిరిగిన. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన ఇచ్చిన హామీలు ఆ రోజు మీ అందరికీ గుర్తుందో లేదో, ముందడుగు అని ఒక స్కీమ్ పెట్టాడు, దుకాన్ మకాన్ అని ఒకటి పెట్టాడు, మీకు గుర్తుందా? దుకాన్ మకాన్. ఇంకొకటి బీసీలకు ఒక స్కీమ్ పెట్టాడు, జన్మభూమి అని ఒక కార్యక్రమం తీసుకున్నాడు. తొంభై తొమ్మిది ఎన్నికల తర్వాత అన్ని మర్చిపోయాడు. రెండు వేల నాలుగుకి వచ్చేటప్పటికి కోటి వరాలని ప్రకటించాడు. అది ఎందుకో కానీ ఆ సంవత్సరం అది క్లిక్ కాలే. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అప్పుడే బ్రహ్మాండమైన పాదయాత్ర చేసి ప్రజల సుఖ సుఖాలు, సంతోషాల్లో, అలాగే ఆ కష్టాల్లో భాగం పంచుకొని అవన్నీ కనుక్కొని ఆయన ప్రజలకు ఇచ్చిన హామీలు ఆ రోజు పెద్దగా హామీలు ఇవ్వకపోయినా రైతులకు ఉచిత కరెంటు లేకుంటే రెండు మూడు హామీలు ఇచ్చాడు తప్పనిచ్చి రాజశేఖర రెడ్డి గారి పైన విశ్వాసంతో ఆ రోజు ప్రజలు ఆయన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఆయన ముఖ్యమంత్రి కావడం, ప్రజల్లో చెరగని ముద్ర, ఒక ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఒక ఆరోగ్యశ్రీ కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. అటువంటి కార్యక్రమాలని రాష్ట్రంలో తీసుకొచ్చి పెట్టి ఆయన ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆయన చేసిన సేవ అంటే ఇంకా చిరస్మరణీయం. అది యుగ యుగాలుగా కూడా జరిగిపోయే కార్యక్రమాలను ఆయన తీసుకోవడం చూస్తూ ఆయన రెండవసారి ముఖ్యమంత్రి చేశారు. రెండవసారి కూడా చంద్రబాబు నాయుడు పాచిక పార్లే. ఆ రోజు కూడా కూటమి ఏర్పాటు చేసినాడు. ప్రజారాజ్యం ఓ పక్క పోటీ చేసింది. అయినా కూడా ఆయన సిపిఐ, సిపిఎం, టిఆర్ఎస్ అందరినీ కలుపుకొని పోటీ చేసినా ఆయన అధికారంలోకి రాలేకపోయినాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ముద్ర ప్రగాఢంగా ప్రజలపైన పడ్డం.
మరి రెండు వేల పద్నాలుగులో తిరిగి చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన హామీలు మీ అందరికీ తెలుసు. రైతులకు రుణమాఫీ లక్ష యాభై వేలు చేస్తామని, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తామని ఇంకా ఎన్నో చెప్పాడు. అయితే ఒక రెండు విడతలు ఇచ్చి మూడు విడతలు ఎగగొట్టి ఆ బాకీని మర్చిపోయినాడు. ఇప్పుడు పంతొమ్మిదిలో మళ్ళా హామీలు ఇచ్చినాడు. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రజల్లో విశ్వాసం కలిగించి, తర్వాత ఆయన ఎన్నికైన తర్వాత పూర్తి స్థాయిలో ఐదు సంవత్సరాలు కూడా ఆ నవరత్నాలు అనే కార్యక్రమాన్ని, ఆ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజలకు నిత్యం ఇస్తూ, కరోనా లాంటి ఎన్నో ఇబ్బందికరమైన రోజులు ఉన్నా ప్రజలను దృష్టిలో పెట్టుకొని, ప్రజల ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని, వాళ్ళకున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ పథకాలు అమలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఏదో ఉచిత బస్సు పెడితే లేకుండా